మన దిక్కు దేవుని గుళ్ళ కాడ ప్రసాదం పెడితే ఏం పెడతారు? లడ్డు, పులిహోర, పరమాన్నం, గుగ్గిళ్ళు గిట్ల కమ్మ కమ్మటి ప్రసాదాలు పెడుతుంటారు. ఆ కమ్మటి ప్రసాదాల కొరకే గుడికి పోయేటోళ్ళు కూడా ఉంటారు కొంతమంది. సరే, ఇక మన దిక్కు సంగతి పక్కకు పెడితే తమిళనాడు రాష్ట్రంలో మాత్రం దేవుని ప్రసాదం అంటే కమ్మటి వడలు, పులిహోర బువ్వనే కాదు, ఇంకేం పెడుతుర్రో చూడుర్రి మీరే. అగ చూడుర్రి, ఉడుకుడుకు ప్రసాదం, తున్కల ప్రసాదం పబ్లిక్ కు ఎట్లా వడ్డిస్తున్నారో. ఓష్ని, ప్రసాదం అంటే ఏ చిత్రాన్నమో పొంగల్ బువ్వనో పెడతారని అనుకుంటే గిదేంది తున్కల కూర వడ్డిస్తుర్రు, కౌసు కూర పెడుతుర్రేంది అని అనుకుంటుర్రా? మరిగ ఇక్కడ అదే పెద్ద ప్రసాదం అట. తమిళనాడు రాష్ట్రంలో అయ్యింది గీ ముచ్చట. ప్రసాదం పంచింది జంగల్లనే అయినా జనం సీమలోలే వచ్చుడుతోని జనారణ్యం అయ్యింది. మధురై జిల్లాలున్న సొరికంపట్టిల కారంపురం ముత్తయ్య స్వామి పండుగ అయ్యిందట. అగో గా పండుగ ముచ్చట్నే గిది. ఊరాను ఊరు దేవునికి పబ్బతి వట్టి పిల్ల జల్ల అందరూ మంచిగా మొక్కులు పెట్టుకుర్రు. అటెంక వచ్చిన భక్తులకు ప్రతేడు వంచినట్లే గీతాప కూడా తున్కల ప్రసాదం పంచిర్రు. ఎల్లవ్వ పోషవ్వ కాడ తింటారు గాని మామూలుగా అయితే గుళ్ళ కాడ కౌసు కూర అంతగా తినరు. కానీ ఇక్కడ మాత్రం నీసు కూరనే పెద్ద ప్రసాదం అట. అగ చూడరా దుర్రి ఎన్ని బోగానాలు వండిర్రో, అన్నిట్ల తున్కల కూరనే. ఇంకో దిక్కు తెల్ల తెల్ల దోతులు కప్పి ఉన్న గీ రాశిని చూడుర్రి, ఇదంతా బువ్వనే. నలుగురు తలో దిక్కు తగిలి పారలతోని బువ్వ ఎత్తుతున్నారంటే వచ్చినోళ్ళు ఎంతమంది ఉంటారో చూసుకోర్రి. ఇగటు తుకతుక ఉడుకుతున్న తునకల కూరంతా షిబ్రేకుల మీద తెచ్చి ఒకాడ కుప్ప పోస్తుర్రు. వచ్చినోళ్ళంతా దేవునికి మొక్కి తునకలు తిని బ్రేవ్ అనుకుంటా పోయిర్రట. ఆగ చూడుర్రి, మీదికెంచి చూస్తుంటే అన్నదానం లెక్క లేదు, అందరు గుడి మీటింగ్ పెట్టినట్లే ఉంది. ఏమైనా ఉత్త అన్నదానం అంటే కొసరు కొసరు పోయేటోళ్ళు కావచ్చు పబ్లిక్, కానీ తున్కల కూరతోని వడ్డిచ్చిర్రు కాబట్టే పెద్ద జాతర అయ్యింది.